వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా అపరిశుభ్ర వాతావరణ పరిస్థితుల వల్ల సీజనల్ వ్యాధులు ఉధృతం కావడంతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాలలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల సీజనల్ వ్యాధులు వస్తుండటంతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులలో రోగుల సంఖ్య దినదినం పెరుగుతోంది. భారీ వర్షాలు పడడం వల్ల త్రాగే మంచినీటిలో కలుషితమైనటువంటి పదార్థాలు ఏర్పడటం వల్ల వాటిలో ఉండే సూక్ష్మ జీవుల వల్ల హానికరమైన రోగాలను కలగజేసే జీవులు శరీరంలోకి పోయి సక్రమంగా పనిచేస్తున్న వ్యవస్థను అస్వస్థకు లోనయ్యేలా చేస్తున్నాయి. దీంతో ప్రజలు విష జ్వరాల బారిన పడి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి రోగాల బారిన పడుతున్నారు. అపరిశుభ్రమైన వాతావరణ పరిస్థితుల నుండి మనలను మనం రక్షించుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు తగు సూచనలు ఇచ్చారు. చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఇంటిలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, అపరిశుభ్ర వాతావరణ పరిస్థితులను ఎప్పటికప్పుడు తొలగించుతూ ఇంటి చుట్టూ శుభ్రమైన వాతావరణ పరిస్థితులు ఉండేలా చూసుకోవాలని, మంచినీరు త్రాగేటప్పుడు నీటిని వేడి చేసి చల్లార్చి తాగాలని, కూరగాయలను సైతం శుభ్రంగా కడిగి వేడిగా ఉండే పదార్థాలను తీసుకోవాలని వైద్య నిపుణులు రాము, చిన్నపిల్లల వైద్యులు దేవేందర్ రెడ్డి, తిరుపతయ్య తెలిపారు. అదేవిధంగా చిన్నపిల్లల్లో కలుషిత పదార్థాలు మంచినీటి ద్వారా ఇన్ఫ్లుయెంజా, స్వైన్ ఫ్లూ, అతిసారం లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నాయని, వాటి నుండి రక్షించుకునేందుకు సకాలంలో టీకాలు వేయించుకోవాలని తెలిపారు. క్రమం తప్పకుండా జ్వరం ఉన్నట్లయితే సమీపంలోని ఆరోగ్య కేంద్రాలకు వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకోవాలని, ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని వైద్యులు కోరారు. చిన్నపిల్లల విషయంలో తల్లిదండ్రులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు కోరుతున్నారు.
కుంట మరియు పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారం. నీకు మీకు మా ఐఎంఏ తరఫున తెలియజేయడం ఏమనగా అంటే ఇది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో ఎక్కువ వానలు పడడం వల్ల మన చుట్టుపక్కల ఉండే అంటే ఇంటి పరిసరాల్లో కానీ, ఆ తర్వాత మన ఊళ్ళో కానీ, సో వాతావరణం అంటే చల్లటి వాతావరణం వల్ల ప్లస్ ఈ వర్షాల వల్ల నీరు ఎక్కువ కలుషితం అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ ప్లస్ ఈ వాతావరణంలో ఎక్కువ క్రిములు, నంబర్ ఆఫ్ క్రిములు అనేటివి ఎక్కువ పూలయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ వర్షాకాలంలో ఎక్కువ జబ్బులు అంటే లూజ్ మోషన్స్ కానీ, వాంతులు కానీ, లేకపోతే జలుబు, దగ్గులు కానీ, ఆ తర్వాత ఈ డెంగ్యూ జ్వరాలు, దోమల వల్ల వచ్చే జ్వరాలు కానీ, ఈగల వల్ల వచ్చే జ్వరాలు కానీ ఎక్కువ ఉంటాయి. సో మనం వీలైనంత వరకు వేడి చేసి చల్లార్చిన నీళ్ళనే తాగాలి. ఫస్ట్ పాయింట్. పిల్లలందరికీ కూడా, పెద్దవాళ్ళు కూడా అదే ప్రాక్టీస్ చేస్తే మంచిది. ఆ తర్వాత మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడ కూడా నీరు నిల్వకుండా, నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి. డ్రైనేజీలను కూడా ఎక్కడ పూల్ కాకుండా వెంటనే వెంటనే అంటే క్లియర్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత జ్వరం వస్తే వీలైనంత తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూసుకో చూపించుకొని డాక్టర్లు చేసే తగు సూచనలు పాటించాలి.
వచ్చే రానున్న వర్షాకాలంలో వాతావరణం మార్పుల వల్ల నీరు కలుషితమయ్యి ఆహార పదార్థాలను తీసుకునే వాళ్ళకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కొన్ని బీమార్లను మనము రక్షించుకోవచ్చు. అది ముఖ్యంగా పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవడం వల్ల దోమల బెడద నుంచి తప్పించుకునే డెంగ్యూ వ్యాధులు కానీ ఇతర వైరస్ వ్యాధులు కానీ మనము కొంత నిర్ నిర్మూలించుకోవచ్చు. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి పక్కన ఉన్న మురుగు కాలువలు కానీ ఏదైనా కానీ శుభ్రంగా ఉంచుకున్నట్టయితే దోమల బెడద అనేది ఎక్కువ ఉండకుండా, ఈగల బెడద ఉండకుండా, విరేచనాలకు తావు లేకుండా ఈ బీమార్ల నుంచి కొంత మనకు మనము రక్షించుకునేగలము. అంతేకాక సేవించే ఆహార పదార్థాలు, మంచినీళ్ళు వేడి చేసి చల్లార్చుకున్న బాపతి, రెండోది కూరగాయలు కరెక్ట్గా కడిగి మంచిగా ఉడకబెట్టేసి వండ వంటకాలు చేసుకున్న బాపతి, వేడివేడిగా ఏ పూటకు వండింది ఆ పూటకే తినడము. అంతేకాకుండా బ బయట ఆహార పదార్థాలు, నూనె పదార్థాలను వీటిని వాటిని సేవించకుండా, ఇష్టం వచ్చినట్టు తినకుండా, వాటి వల్ల వచ్చే ప్రమాదాలకు గురి కాకుండా ఉండడానికి వాటితోటి మెయిన్గా వచ్చేది విరేచనాలు, జ్వరము, దగ్గు, జలుబు ఇలాంటి లక్షణాల నుంచి మనము కాపాడుకునే అవకాశం చాలా ఉంటుంది.